రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నాగేందర్ రెడ్డి. నేను మర్కుకు మండల వ్యవసాయ అధికారి, సిద్దిపేట జిల్లా. మనం ఈరోజు పొటాష్ ఎరువు యొక్క ప్రాముఖ్యత గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మనకు రైతు సోదరులు ఉపయోగించేటువంటి పోషకాలలో, అంటే పంట పెరుగుదలకు ఉపయోగించే పోషకాలలో నత్రజని, భాస్వరంతో పాటుగా ప్రధాన పోషకమైన పొటాష్ అనేది చాలా ముఖ్యం. కానీ రైతులు నత్రజని, భాస్వరానికి ఇచ్చినంత ప్రాధాన్యత మనకు పొటాష్ ఎరువులకు ఇవ్వడం లేదు. దాని వలన పంటలో ఈ పోషకాల యొక్క సమతుల్యత అనేది లోపించడం వలన పంట దిగుబడులు కానీ నాణ్యత కానీ తగ్గిపోతున్నాయి. కాబట్టి మనం ఇప్పుడు పొటాష్ యొక్క ఉపయోగాలు, లోప లక్షణాలు మరియు వేసుకునే విధానం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పొటాష్ అనేది మొక్క యొక్క ఎంజైమ్ ఉత్పత్తిలో మనకు పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఉపయోగపడుతుంది. ఈ పొటాష్ అనే ఎరువులు మనకు మొక్క యొక్క రోగనిరోధక శక్తిని పెంచడంలో ఉపయోగపడుతుంది. కాబట్టి మొక్క చీడపీడలను తట్టుకునే విధంగా ఇది ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా పత్రరంధ్రాలు తెరుచుకోవడంలోను మూసుకోవడంలోను ఈ పొటాష్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మొక్కను నీటి ఎద్దడిని తట్టుకునే విధంగా ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ పొటాషు మనకు కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఏర్పడిన పిండి పదార్థాలను పత్రాల నుండి గింజలకు కానీ కాయలోపలికి కానీ దుంపలకు కానీ రవాణా చేయడం లోపల ఈ పొటాష్ అనేది పోషకం అనేది ముఖ్యంగా వాహకంగా పనిచేస్తుంది. అదేవిధంగా గింజ యొక్క రంగు చాలా మంచి రంగులోకి రావడం కానీ, పంట యొక్క నాణ్యతను పెరగ పెంచడంలో కానీ, దిగుబడులను పెంచడంలో కానీ ఈ పొటాష్ అనేది ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అయితే వరి, జొన్న, సజ్జ వంటి పంటలలో కాండం గట్టిపడడానికి ఈ పొటాష్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ పొటాష్ యొక్క లోపం మనము మన మొక్కలో గమనించినట్టయితే ఆకులు, కింది ఆకులు అంటే ముదురాకులు వాటి యొక్క అంచుల పసుపు రంగులోనికి మారుతాయి. తరువాత ఎండిపోయినట్లుగా అయిపోయి చివరికి మొక్క ఆకు అనేటువంటిది కాలిపోయినట్లుగా కనపడుతుంది. అదేవిధంగా వేరు వ్యవస్థ అనేటువంటిది తగ్గిపోవడం వలన ఈ మొక్క అనేది గిడసబారినట్టుగా కనబడుతుంది. ఆ యొక్క అదేవిధంగా మనకు పంట యొక్క నాణ్యత మరియు దిగుబడి అనేటువంటి రెండు తగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఈ పొటాష్ ఎరువులను ఏ విధంగా వేసుకోవాలనే విషయానికి వచ్చినట్టయితే ఈ పొటాష్ ఎరువులు అనేటువంటివి మొక్కకు విత్త విత్తినప్పటి నుండి మనకు పంట కోసేంత వరకు ఈ పొటాష్ అనేది అవసరము, పంట కాలం మొత్తం ఉంటుంది. కానీ ఈ పొటాష్ యొక్క అవసరము తొలి దశలో కొంచెం తక్కువగా ఉంటుంది మొక్కకు. అయితే ఎప్పుడైతే పెరుగుదల దశలో మరియు గింజ ఏర్పడే దశ లోపల ఈ పొటాష్ యొక్క అవసరం అనేటిది మొక్కకు ఎక్కువగా ఉంటుంది. ఈ పొటాష్ అనేటువంటిది మనము మొక్కలో ఏదైనా పంట లోపల నా ముప్పై నుంచి నలభై శాతము తొలి దశలో వేసుకోవాలి. అదేవిధంగా నా యాభై నుంచి అరవై శాతము మనకు పంట పూత దశ లోపల వేసుకోవాలి వేసుకోవాలి. అయితే ఈ వరి విషయానికి వచ్చినటువంటి వచ్చినట్లయితే ఈ పొటాష్ ఎరువులను మనకు ముఖ్యంగా ఈ ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటే మనకు మార్కెట్లో లభ్యమయ్యే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఇరవై కిలోలు తొలి దశలో అంటే నాటు వేసే ముందు డిఏపితో కలిపి వేసుకోవాలి. అదేవిధంగా మిగతా ఇరవై కిలోలు నత్రజని ఎరువులు అంటే యూరియాతో పాటుగా మనకు చిరుపొట్ట దశలో వేసుకోవాలి. అంటే ఈ పంట దశ లోపల ఈ వరికి రెండు భాగాలుగా విభజించుకొని నాటు వేసే ముందు ఒక ఇరవై కిలోలు, అదేవిధంగా చిరుపొట్ట దశ లోపల మరి ఒక ఇరవై కిలోలు మనం వరి లోపల వేసుకున్నట్టయితే మంచి దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా మొక్కజొన్న విషయానికి వచ్చినట్టయితే విత్తే ముందు ఈ పొటాష్ ఎరువులను చివరి దుక్కి లోపల ఇరవై ఏడు కిలోలు మనము డిఏపితో కానీ మనము భాస్వరం ఎరువులతో కానీ వేసుకోవాలి. మిగతా ఇరవై ఏడు కిలోలు అంటే మనకు టాజ్లింగ్ సిల్కింగ్ దశ అంటారు, అంటే జుట్టు వేసే దశ అంటారు మొక్కజొన్న లోపల. ఆ దశ లోపల మిగతా ఇరవై ఏడు కిలోలు మనము నత్రజని ఎరువులు అంటే యూరియాతో పాటుగా వేసుకోవాలి. ప్రత్తి విషయానికి వచ్చినట్టయితే ఈ పొటాష్ ఎరువులను పత్తి విత్తిన తర్వాత ఇరవై రోజులకు, నలభై రోజులకు, అరవై రోజులకు, ఎనభై రోజులకు అంటే విత్తిన తర్వాత ఈ పొటాష్ ఎరువును నత్రజని ఎరువుతో కలిపి అంటే ఇరవై ఐదు కిలోల యూరియా మరియు పది కిలోల పొటాష్ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువును మనము నాలుగు సార్లు ఇరవై, నలభై, అరవై, ఎనభై రోజులకు మనకు పత్తి పంటలో వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మనకు ఎప్పుడు కానీ ఈ పొటాష్ ఎరువులను మనకు భాస్వరం ఎరువులతో పాటుగా లేకపోతే నత్రజని ఎరువులతో పాటుగా వేసుకున్నట్టయితే వీటి యొక్క వినియోగ సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఈ మూడు పంటలతో పాటుగా అన్ని పంటల్లో మనకు చివరి దశలో కాకుండా మొదటి దశలో కూడా పొటాష్ ఎరువులను తప్పనిసరిగా వేసుకున్నట్టయితే పంట దిగుబడులు పెరగడంతో పాటు నాణ్యత కూడా పెరుగుతుంది. ఈ మనకు నీటి ఎద్దడిని తట్టుకునే శక్తిని కూడా, చీడపీడను తట్టుకునే శక్తిని కూడా మొక్కకు వస్తుంది. కాబట్టి రైతు సోదరులు నత్రజని ఎరువులు అంటే యూరియా, డిఏపి ట్వంటీ ట్వంటీ ఎరువులతో పాటుగా మనము ఈ పొటాష్ ఎరువులను కూడా తప్పనిసరిగా సమయం సమతుల్యంగా మనము వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.